హాయ్, హలో, నమస్తే, నేను మీ సత్య. ఇప్పుడు చూస్తున్నాం మనం గోల్కొండ రాజుల యొక్క సమాధులు. ఈ సమాధులు గోల్కొండ రాజులు పరిపాలించిన ఆ కాలం నాటి కట్టడాలు ఇవి. పూర్వం రోజుల్లో గోల్కొండ రాజులు చనిపోయిన తరువాత వారి సమాధులు ఈ స్తూపాకారంలో శిథిలం చేసి ఉన్నారు. ప్రతి ఒక్క కట్టడాన్ని నేను కరెక్ట్గా చూపిస్తాను, మీరు చూడండి. నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపిస్తున్నది మీకు మ్యూజియం అండి. ఈ మ్యూజియం మణికొండ వెళ్ళే దారిలో సుమారుగా కోట దగ్గర సమీపంలో ఉంటుందండి. ఈ మ్యూజియంలో రాజుల కాలంలో కట్టిన కట్టడాలు మరియు వారి సమాధులు అండ్ చార్మినార్ నిర్మించడానికి ఉపయోగించిన అనేకమైన రాతి బండలు కూడా ఉన్నాయి. పూర్వం రోజుల్లో అనగా స్వతంత్రం రాకముందు మన పరిపాలన అంతా బ్రిటిష్ వారి చేతిలో ఉండేది. బ్రిటిష్ వారి చేతిలో నుంచి నవాబుల రాజుకి, నవాబుల రాజు నుంచి కాకతీయుల రాజుకి అలా మారుతూ ఉన్న సమయంలో ఈ యొక్క కట్టడాలు దేశ అభివృద్ధికి ఉపయోగకరంగా ఉండడానికి ఇవి నిర్మించారు. నవాబుల రాజ్య పరిపాలనలో కట్టిన సమాధులు ఇవి. కులీ కుతుబ్షా వారి వంశావళి సమాధులు. ఈ సమాధులు సుమారుగా నూట డెబ్బై సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. ఈ సమాధుల ప్రత్యేకత తాజ్మహల్ ఆకారంలో నిర్మించబడ్డాయి. ఇవి కులీ కుతుబ్షా గారు తన భార్య కోసం తన సమాధిని నిర్మించారు. ఈ కట్టడాలు ఇప్పటికి కూడా చాలా అందంగా చిత్రీకరించబడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చూపించిన వీడియో నవాబు రాజుల యొక్క సమాధులు, వాటి విశేషాలు. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.